నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. విద్యార్థులను తీర్చిదిద్దాల్సినటువంటి పాఠశాలలు, టీచర్లు చిన్నప్పటి నుంచి విద్యార్థులకు సనాతన ధర్మం పైన, హిందువుల ఆచార వ్యవహారాలపైన, హిందువుల పరమ పవిత్రమైనటువంటి గ్రంథాలపైన అదే పాఠశాలలో విషబీజాలు నాటుతూ ఉంటే, సంస్కృతి సంప్రదాయాలపైన వారికి వ్యతిరేకమైనటువంటి అవగాహన కల్పిస్తూ ఉంటే వాటిని మనము ఏ విధంగా విశ్లేషించుకోవాలి ఒకసారి ఆలోచించండి. రామాయణము హిందువుల పరమ పవిత్రమైనటువంటి ఇతిహాసం. రామాయణము ఏ సందర్భంలో ఏ విధంగా కనిపించినా కానీ వినిపించినా కానీ హృదయం ద్రవించేలా హిందువులు ఆ ఘట్టాన్ని ఆస్వాదిస్తారు. అలాంటి రామాయణానికి సంబంధించినటువంటి ఒక ఘట్టాన్ని, సీతాపహరణము అనేటువంటి ఒక ఘట్టాన్ని సెయింట్ మేరీస్ అనేటువంటి ఒక పాఠశాలలో, ఇది ఎక్కడ జరిగింది అనేటువంటి తెలియదు కానీ ఆ పాఠశాలలో టీచర్లు సాక్ష్యంగా ఉండగా టీచర్ల పర్యవేక్షణలో కొంతమంది విద్యార్థులు ఎంత దిగజారిపోయేటువంటి విధంగా, ఎంత దారుణంగా, ఎంత జుగుప్సాకరంగా ఈ సీతాపహరణం అనేటువంటి ఘట్టాన్ని వారు ప్రదర్శించడం అనేటువంటి జరిగిందో మీరు చూస్తే కనుక రామాయణం అన్నా, రాముడు సీత అన్నా భక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ గుండె పిండేసినటువంటి విధంగా అవుతుంది. ఒకసారి మీకు ఆ చిత్ర ఆ వీడియోను చూపిస్తాను. చూసిన తర్వాత మనం విషయంలోకి వెళ్దాం.
एक दो तीन। मैं किसे मारने आया था? किसी को मारने आया था। अरे याद ही नहीं आ रहा यार। किसे मारने आया था? किसे मारने आया था? राम भैया, राम। अरे भाई कौन है तू? आपका छोटा भाई लक्ष्मण। छोटा? हाँ छोटा। अच्छा छोटू एक बात बता, मैं किसे मारने आया? आप यहाँ केवल मृग का शिकार करने आए थे। चल मेरे साथ उसको मारने की मदद कर।
हाँ, तुम भगवान हो मेरी माया जाल में फंस गए। मैं स्वर्ण देव नहीं हूँ, मालिक हूँ मालिक। अब प्रजा करते हो।
अरे छोटे, ये सीता कौन है? राम की पत्नी। ये राम कौन है? आप कौन है? राम की हमें ravan को मारकर sita भाभी को बचाना है। चलिए।
आना है क्या इधर? नहीं है क्या कोई इधर तो नहीं आना।
पीछे तक, पीछे चल अभी।
जल्दी कर।
इसके मस्त है, जला दो।
चलो
आगे नहीं आएगा अभी, पीछे थोड़ा पीछे, इसको जाने की जगह देना।
स्पेस दे दो इधर, पीछे रहो।
पूरा पूरा हिल जाइयो,
हाँ कहीं और ना गिर देना उसको। हाँ जी भाई
पूरा हिलता ही है।
इधर हो जाओ।
चला दो जल्दी।
చూశారు కదా, సాక్షాత్తు టీచర్ల పర్యవేక్షణలో వారు చూస్తూ ఉండగా వారి నిర్వహణలోనే, వారి డైరెక్షన్లలోనే పిల్లలు ramayanam పట్ల సీతా అపహరణం అనేటువంటి ఘట్టాన్ని ఎంత జుగుప్సాకరంగా చూ తీశారో మీరు గమనించారు కదా. అంటే వీళ్ళంతా కూడా ఈ ఘట్టాన్ని ఎంజాయ్ చేయడం కోసము, అంటే నవ్వుకోవడం కోసము తీసినటువంటి విధంగా మనకు కనబడుతుంది. వాస్తవానికి ramayanam విన్నా, చదివినా, చూస్తూ ఉన్నా కానీ ఎవ్వరికీ కూడా నవ్వు రాదు. ఎందుకంటే నవ్వు తెప్పించేటువంటి ఘట్టాలు రామాయణంలో ఎక్కడా ఉండవు. ramayanam ప్రారంభం నుంచి చివరి వరకు కూడా ramayanam వింటున్నా, చదువుతున్నా, చూస్తున్నా కానీ రోమాంచితమయ్యేటువంటి విధంగా రామాయణంలో పాత్రలు, రామాయణంలో ఉన్నటువంటి అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. గూస్ బంప్స్ వచ్చేటువంటి విధంగా, శరీరంలో ఉన్నటువంటి వెంట్రుకలు నిక్కబొడుచుకునేటువంటి విధంగా అందులో ఉండేటువంటి సమాచారం, అందులో ఉండేటువంటి సందేశాలు, అందులో ఉండేటువంటి కథలు, అందులో ఉండేటువంటి విషయాలు పాఠకులను, వీక్షకులను అంతగా ప్రేరేపితం చేస్తూ ఉంటాయి. ramayanam చూస్తున్నంతసేపు కూడా మనస్సు పులకించిపోతూ ఉంటుంది. అశ్రుధారలు వచ్చేటువంటి విధంగా ramayanam ఉంటుంది. కానీ ఎక్కడా కూడా ramayanam చూస్తుంటే నవ్వొచ్చేటువంటి విధంగా ఉండదు. నవ్వొచ్చేటువంటి విధంగా ఈ ఘట్టాన్ని పిల్లలు ప్రదర్శించారు అని అంటే అది ఆ టీచర్లు, ఆ యాజమాన్యము, చూస్తున్నటువంటి మిగతా చోదకులు అందరూ కూడా ఎంతగా దిగజారిపోయారు అనేటువంటిది మనము ఆలోచించుకోవాలి. ప్రారంభంలో రావణాసురుడు వచ్చి వన్ టూ త్రీ ఫోర్ అనగానే సీతమ్మ వారు రావణాసురుడి మీదకి ఎగిరి దుంకి వాడి కౌగిట్లో ఆ సీతమ్మ వారు కూర్చుంటే సీతమ్మ వారిని ఎత్తుకొని పోయేటువంటి విధంగా ఇందులో చిత్రీకరించడం అనేటువంటిది మనము గమనించుకోవచ్చు. ఒకసారి పూర్తి బిట్టు మరొకసారి చూపిస్తాను చూడండి.
एक दो तीन।
ఇలాగా ఎక్కడైనా కానీ ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంత దరిద్రంగా, ఇంత దారుణంగా రామాయణం మీద విద్వేషం ఉన్నప్పటికీ కూడా రామాయణంలో నమ్మనటువంటి వారి హేతువాదులు కానివ్వండి, లేకపోతే జన విజ్ఞాన వేదికకు సంబంధించిన వారి కానివ్వండి, నాస్తికులు కానివ్వండి, ఇంత దుర్మార్గంగా కూడా ఎప్పుడూ చూపించలేదు. అంతేందుకు అంత అంతకు ముందు ఓం రావు దర్శకంలో వచ్చినటువంటి adipurush కూడా, adipurush సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఎన్ని విమర్శలకు గురైనా కానీ ఇంత దారుణంగా కూడా ఓం రావత్ అని చూపించలేడు. అంతకంటే దరిద్రంగా ఈ ఘట్టాన్ని చూపించాడు. ఈ ఘట్టం చూస్తుంటేనే మనసు రంపంతో కోసేసేటువంటి విధంగా అనిపిస్తుంది. తర్వాత రాముడి పాత్రలో ఉన్నటువంటి పిల్లవాడు లక్ష్మణుడు లక్ష్మణుని అడుగుతాడు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎవరి కోసం వచ్చాను అని. లక్ష్మణుడు వచ్చి పరిచయం తీసుకుంటాడు. నువ్వెవరు అని లక్ష్మణుని అడిగితే నేను లక్ష్మణుడిని అని అంటే, నేను ఎవరి కోసం వచ్చాను అని అంటే నువ్వు ఫలానా వారిని చంపడానికి వచ్చావు అని లక్ష్మణుడు చెప్పడం. అంటే చూస్తున్నంతసేపు పిల్లలు అక్కడ పిల్లలు టీచర్లు అందరూ నవ్వుతూ ఉంటే ఇది నవ్వొచ్చేటువంటి విధంగా తీయడం కాదు, నవ్వుల పాలు మీరు అయ్యేటువంటి విధంగా దీన్ని తెరకెక్కించాలనేటువంటిది గమనించుకోవాలి. కనుక మిత్రులారా, ఈ సందేశాన్ని, ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా ప్రచారం కల్పించి వీలైనంత ఎక్కువ మందికి ఈ విషయాన్ని షేర్ చేసి బజరంగ్ దళ వాళ్ళకు కానివ్వండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కానివ్వండి, ఇతర సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వ్యక్తులకి కానివ్వండి, ఈ విషయాన్ని అందించి సదరు టీచర్లు, సదరు విద్యార్థులు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి హిందువులకు క్షమాపణ చెప్పి ఇటువంటి ప్రయత్నాలు మేము జీవితంలో రామాయణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి విషయంలో మేము ఇంకా వేలు పెట్టము, అలాంటి చిత్రీకరణ మేము చెయ్యము, హిందువులకు మేము క్షమాపణలు చెప్పుకుంటున్నామని చెప్పేటువంటి విధంగా దీని మీద యుద్ధం చేయండి. ఎక్కడ మన పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కడ ఏ విధమైనటువంటి వ్యతిరేకత కనిపించినా కానీ వాటిని ఎండగట్టండి. ఎవరైనా సరే ఉపేక్షించడము ఎంత మాత్రం కూడా అవసరం లేదు. జై శ్రీరామ్.